నర్సన్పేట సబ్లిస్ట్ కార్యాలయంలో మా ఫ్యామిలీ మెంబర్స్ మూడు డాక్యుమెంట్ రిజిస్టర్ చేసుకోవడం జరిగింది దీన్ని వెంటనే సబ్లిస్ట్ గారు జరిపించి తర్వాత ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్ని మాకు అక్కడ చేయడం జరిగింది అంతే తప్ప జిరాక్స్ ఇవ్వడం అనేది అవాస్తం అందరూ కూడాను ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేవి ఇంకేమైనా ఇవ్వడం జరుగుతుంది ఈ విధంగా త్వరగించడానికి సబ్లిస్ట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ెడ్డి ఎస్యు యూనివర్సిటీ సో రీసెంట్గా లో నేను ఒక ఫ్లాట్ ఉన్నాను మన నాలుగు రోజుల ముందు రిజిస్ట్రేషన్ అయితే దీనిపైన ఉడికే మా డాక్యుమెంట్స్ అంతా పక్కా గజలు ఇచ్చారు ఈ యొక్క రిజిస్ట్రేషన్ పక్కాగా ఉంది మామూలుగా ఈ యొక్క సమాచారం వస్తుంది టీవీలో వాటికి వచ్చి శుద్ధ అబద్ధం ఇక్కడ సబ్సర్ ఆఫీసులో ఇలాంటివి ఏమి ప్రాబ్లం లేదు పక్కాగా మా డాక్యుమెంట్స్ మా సైట్కి సంబంధించి పక్కాగా డాక్యుమెంట్స్ ఇస్తున్నారు దీంట్లో నా సహాయం అంటే దయచేసి ఎవరు కూడా పబ్లిక్ అపోహలు పడదండి ఇది పక్కాగా జరుగుతుంది మన డాక్యుమెంట్లు మనకు వస్తున్నాయి ఏమి ఇది జిరాక్స్ కాపీలు కాదు ఇది ఒరిజినల్ మన పాత పద్ధతిలో ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి దీంట్లో ఎటువంటి అనుమానాలు అవగాహన లేని లేవని నేను మనస్ఫూర్తిగా ఒక ఎడ్యుకేటెడ్గా ఒక ప్రొఫెసర్గా నేను చెబుతున్నాను